స్మార్ట్ స్టడీ అనేది తెలుసుకోవాలండి. ఎగ్జామ్స్ ముందు 1 మంత్ ముందు, 15 రోజుల ముందు చదవడం పద్ధతి కాదండి అది. స్మార్ట్ వే ఆఫ్ స్టడీలో ప్రధానమైనది ఏంటంటే success is achievable. Success is achievable. ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారు, నెగ్గగలరు, విజయం సాధించగలరండి. విజయం అనేది మీరు కావాలంటే వస్తుంది, కానీ ఎలా వస్తుంది? దానికి ఒక పద్ధతి ఉంది. పద్ధతి ఏంటంటే you can. First ఏమన్నా I can అని అనుకోవాలి, నమ్మాలి, నేను సాధించగలను, నేను గొప్ప అవ్వగలను, I can, I can do it అని. With the right strategy, discipline and mind you can achieve your goals. సరైన స్ట్రాటజీతో, సరైన క్రమశిక్షణతో నువ్వు పెట్టుకున్న గోల్స్ని నువ్వు సాధించగలుగుతావు. Study consistency, consistency and hard work pay off. మీకు ఎప్పుడు కూడా స్టడీ, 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 నిరంతరం స్టడీగా అలాగా చదువుతూ ఉండాలి. గంటల గంటల సంవత్సరాల తర్వాత కాదు అది. నువ్వు ఎంత చదివినా సరే నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఒక స్థిరమైన పద్ధతిలో చదువుకుంటూ వెళ్ళాలి. పరీక్షల ముందు 10 గంటలు 12 గంటలు చదవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదండి. ఒక క్రమబద్ధంగా తక్కువ టైం అయినా సరే రోజు కూడా స్టడీ, స్టడీ, స్టడీగా స్టడీ చేయాలి. అంటే అక్కడ అర్థం ఏంటి? Consistency and hard work pay off. నిరంతర ప్రయత్నే ఫలి అంటారు. ఒకరోజు ఎక్కువ చేసేసి మర్చిపోయే వాళ్ళకి సక్సెస్ రాదండి. నిరంతరం కొంచెం కొంచెం అయినా సరే నిరంతరం చేసే వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి ఇష్టపడ్డ జీవితం వస్తుంది. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనం? Number 1, smart study. The smart study framework breaks down learning objects into 5 characteristics. అది చాలా ప్రధానమైన విషయం. ఈ ప్రధానమైనటువంటి smart study, you can study, study, stay focus, be positive. ఈ 5 ఎలిమెంట్లతోటే మీకు సక్సెస్ వస్తుంది. Number 1 is a smart study. Number 2 is a you can with the right strategy. Number 3 is stay focus, consistency is the important to achieve the best. మంచి ఫోకస్డ్గా మంచి కాన్సన్ట్రేషన్ ఉంటే బెస్ట్ నువ్వు అచీవ్ కాగలుగుతావు. 4 ఏంటి? Study, study, consistency and hard work pay off. 5, be positive, be positive. 5 ఎలిమెంట్ల మీద ఆధారపడి నువ్వు సక్సెస్ వస్తుంది అనమాట. 5 ఎలిమెంట్లో నెంబర్ 1 ఏంటి? స్మార్ట్ స్టడీ పద్ధతులు. సరైన పద్ధతిలో దాన్ని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. You can what the right strategy, discipline, mind set, నువ్వు బ్రహ్మాండమైన సక్సెస్ అవుతావు. 3, స్టే ఫోకస్డ్. బాగా ఫోకస్ చేసి చదవగలగాలి. ఏకాగ్రతతో చదివితే అనవసరం డిస్ట్రాక్షన్ లేకుండా నీ బ్రెయిన్లో బాగా ఎక్కుతుంది. 4, consistency and hard work pay off. నిరంతరం చదువుతూ ఉండాలి. ఒకరోజు ఎక్కువ చదివేసి వదిలేయడం కాకుండా పరీక్షల ముందు చదవడం కాకుండా మొదటి నుంచి అలాగ నిరంతరం చదువుతూ ఉండాలి. 24 గంటలు చదవాల్సిన అవసరం లేదు. నీ సబ్జెక్టు ఏ రోజు ఆ రోజు చదువుకుంటూ వెళ్ళిపోవాలి. Last, be positive. Nothing is impossible, always be positive. ప్రపంచంలో అసాధ్యం అంటూ ఏది లేదు. అసాధ్యాలను సుసాధ్యం చేయగలగాలి అంటే ఏంటి? Be positive, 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 positive. Be positive approach కావాలి. ఇప్పుడు ఏం చేయాలి? మెమరీ అంటే ఫర్గెటింగ్ అనేది. నేను చదివిందంతా మర్చిపోతాను ఒకరు, నేను ఒకసారి చదివితే గుర్తుండిపోతుంది అనకరు, రెండు అబద్ధాలే. చదివిందంతా మర్చిపోతాను ఎంత తప్పో, నేను ఒకసారి చదివితే నేను పూర్తిగా మర్చిపోకుండా ఏకసంతాగ్రహాన్ని కూడా అంతే తప్పు, రెండు తప్పు. అసలు ఏమవుతుందంటే మొదటి అరగంటలో 30-50% మర్చిపోతారండి. చదివిన అరగంటకి 60%, 50% మర్చిపోతారండి. నెంబర్ 2, ఒక రోజు తర్వాత 60% మర్చిపోతారండి. చదివిన ఒక రోజు తర్వాత 60% మర్చిపోతారు. నెంబర్ 3, 6 రోజుల తర్వాత 72% మీరు చదివిందంతా మర్చిపోతారండి. నెలల తర్వాత 80% మర్చిపోతారండి మీరు చదివిందులో. ఇంక మిగిలింది 20%. 100% సక్సెస్ రావాలంటే, 100% సక్సెస్ రావాలంటే 20 × 5, 5 సార్లు రివిజన్ ఇస్తే 100% సక్సెస్ వస్తుందండి నీకు. నువ్వు సక్సెస్ అనేది నువ్వు గుర్తు పెట్టుకున్నది పేపర్ మీద పెట్టడంలో వస్తుంది, చదవడంలో రాదు. చదవడంలో నీకు వచ్చినది మర్చిపోతున్నావు, నువ్వు లోపల పెట్టింది మర్చిపోతున్నావు. ఎంత మర్చిపోయావో తెలియాలంటే ఎన్నిసార్లు రిపిటేషన్ వల్ల తెలుస్తుంది. దీని ప్రకారం ఏంటి, మొదటి అరగంటలో 50% మర్చిపోతున్నావు, ఒక రోజులో 66% మర్చిపోతున్నావు, 6 రోజుల్లో 72% మర్చిపోతున్నావు, 1 మంత్లో 80% మర్చిపోతున్నావు, నీకు మిగిలింది 20% మాత్రమే. 100% గుర్తుండాలంటే 5 సార్లు నువ్వు రివిజన్ ఇవ్వాలి. 5 20 100%. అప్పుడు నువ్వు పరీక్షల్లో బాగా వెళ్తుంది. అది ఒకసారి చదివి చూసుకోవడం కాకుండా సంవత్సరంలో ఒకసారి రివిజన్ 1, రివిజన్ 2, రివిజన్ 3, రివిజన్ 4 అలాగ ఇచ్చుకుంటూ వెళ్తే నీకు మంచి మార్కులు వచ్చి తీరుతాయి. ఇటువంటి మంచి కంటెంట్, హిప్నోథెరపీ సీడీలు పరీక్షల్లో బాగా రావడానికి సంబంధించిన మెటీరియల్ కావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకన్నా డౌట్ అంటే కొట్టండి, దాని మీద ఇంకో వీడియో మీకు పెడతాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీరందరూ బెస్ట్ స్టూడెంట్లు అవ్వాలని కోరుకుంటూ జీవితంలో మంచి లెవెల్కి ఎదగాలని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, all the best.